దా. తీసుకుంది పాప.
తీసుకున్నా.
రోడ్డు మీద నల్లగా ఉంటాయి. ఇది నువ్వేస్తావు కదరా?
ఐరన్ మ్యాన్
పాత
క్రాఫ్ట్ చేస్తాను నేను పేపర్స్ తోటి.
ఇది ఎవరిది?
ఇది క్లోజా?
ఇది
వాటర్
ఇక్కడ సైడ్ అంట నాది. నేను ఏమన్నా క్రాఫ్ట్ చేసుకుంటా అక్కడ కూర్చొని.
పారా, ఇది బాగుంది.
చిన్న చిన్నగా. అది కాదు.
చెట్లు.
చెట్లు గిట్లు గిట్లు అని
ఇవి కాదు అక్షర, ఇవి ఎందుకు?
మళ్ళీ
ఇవన్నీ ఎంపీటింగ్ ఇవి.
ఓ కానీ ఇవే బాగుంటాయి.
అరే ఇది ఎప్పుడు పెట్టిండ్రా?
ఏది?
ఇది ఎవరు పెట్టిండ్రా?
డాడీ
ఆహా, ఇది కింద పడుతుందని పెట్టిందేమో.
సపోర్ట్ కోసం.
అదే
కానీ ఇవే బాగుంటాయి. చిన్న బస్.
ఇప్పుడు మళ్ళీ ఇవే తయారవుతున్నాయి ఇంట్లో. ఇట్లా ఎందుకు తయారు?
స్టోర్ రూమ్ ఇక.
ఏ ర్యాక్లన్నీ వాడేసింది, నేనే వాడేసింది మొత్తం.
ఒక ర్యాక్ కింద ఉంది.
ఒక ర్యాక్ పైన ఉంది. అరే కుర్వాదా ఇడా? కుర్వాదా అసలు?
ఇగో
ఆ తర్వాత ఇక కొనుక్కున్నామంట.
ఇదా.
దిగు.
ఇది కాదు, అవతల ఎన్ని గుంటలు.
Light action.
Present kitchen ఇది. ఇక్కడ నుంచి డోరా ఇది.
మళ్ళీ ఇక్కడ
మో ఎవరు కొట్టినా వాళ్ళు కొట్టినా మంచి పెట్టి కట్ట దేనికి వస్తుంది ఇది?
వస్తుంది.
ఏ
వద్దు తీయకు.
ఇక్కడ సైడ్ అనాలి.
చేసిన వద్దు తీయకు.
ఈ తాళాలు మనకి మళ్ళీ.
ఎనిమిది పది ఎనిమిది పదిహేను అవుతుందంట.
నేను లేపో బిడ్డ మగ్గులా. ఫిల్టర్ నీళ్ళు తాగుతారా?
సంవత్సరాల వద్దు, ఏ నీళ్ళు వద్దు, ఇప్పుడే తాగినాం కదా.
ఫిల్టర్ నీళ్ళు తాగుతారా? ఈడ తీసురా.
మళ్ళీ
ఏడు సందాలు ఆడున్నదేమో.
ఏం లే, బాగుంది.
అయ్యా అట్లా కుండ చిన్నగా ఉన్నది ఆడ. స్టాండ్ కూడా ఇంకా సరిగా లేదు. పెద్దదైతే మంచిగా ప్లేస్ అవుతుంది కదా.
దేనికి కాకుండా
కలికుండా
సిమెంట్ కాదు, బండలు ఉంటాయి
ఈడ పెడతారా? వంట
అంటే నేను కలి చేస్తలేను, దేవుని కాడ పెట్టాలి అని పెడతా.
మొత్తం. కట్టెలున్నాయా? కట్టెలు మొత్తం బండలు.
వంట వంట చేసే దగ్గర పెడతాం కదా.
దేవుని కాడ కూడా పెట్టుకోవచ్చు.